ఇప్పుడే లేపాక్షికి చేరుకున్నాం. ముందుగా జటాయు థీమ్ పార్క్ అయితే వెళ్తున్నాం. సో మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి పార్క్ ఎలా ఉందో. అక్కడ ఒక పెద్ద జటాయు విగ్రహం అయితే ఉంది. ఇది ఒక పెద్ద బండరాయి మీద అయితే ఉన్నది. చూడండి, ఆ రాయి ఎలా ఉందో, అసలు ఎలా బేస్ అయి ఉందో కూడా తెలియదు. దాని పక్కన ఇంకొకటి కూడా ఉన్నది. సో మనం ఇప్పుడైతే ఆ చిన్న దాని మీదకి అయితే వెళ్తున్నాం. ఈ జటాయు పక్షి దగ్గరికి వెళ్ళడానికి అయితే క్లోజ్ చేసేసారు మొత్తం, హైట్ ఎక్కువ ఉందని చెప్పి. దానికైతే వేయాల ఇగో వాళ్ళు వెళ్తున్నారు కదా, సో వాళ్ళని అయితే ఫాలో అయిపోతున్నాం మేము కూడా. ఇలాంటి స్టెప్స్ ఇంకా కొన్ని ఇలాంటి స్టెప్స్ అయితే ఉన్నాయి. సో మీదకి అయితే వెళ్ళిన తర్వాత వ్యూ అయితే చాలా బాగుంది. లేపాక్షి వ్యూ అంతా చాలా అందంగా కనిపిస్తుంది. ఇగోండి మహానంది ఇక్కడ నుంచి కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో మనం లేపాక్షి దేవాలయంలోకి అయితే వెళ్తాము. అక్కడి ఆర్కిటెక్చర్, హిస్టరీ, హ్యాంగింగ్ పిల్లర్ ఇవన్నీ వెరీ స్పెషల్ అండ్ అద్భుతంగా ఉంటాయి. సో అవన్నీ మీరు నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దరు. ఈ లోపు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.